ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం. అక్కడ పనిచేసే డాక్టర్ల జీతం భారీగా పెంపు. మారుమూల గిరిజన ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్లకు గుడ్ న్యూస్. త్వరలోనే వీరి జీతాలు పెరగనున్నాయి. ఈ మేరకు రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామీణ ప్రాంతాలు, ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్లకు జీతాలను రెట్టింపు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. ఈ ఏరియాల్లో విధులు నిర్వహించేందుకు డాక్టర్లు వెనకడుగు వేస్తూ ఉండడంతో ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రూరల్, ట్రైబల్ కేటగిరీలుగా విడగొట్టి ఆయా ప్రాంతాల్లో పనిచేసే అన్ని విభాగాల డాక్టర్లకు జీతాలు, ఇన్సెంటివ్స్, ఇతర ప్రోత్సాహకాలు అందించాలని నిర్ణయం తీసుకుంది. ఈ విధానం ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలో అమలవుతూ ఉండగా అక్కడ సత్ఫలితాలను ఇవ్వటంతో అదే తరహాలో తెలంగాణలోనూ అమలు చేయాలని రేవంత్ సర్కార్ యోచిస్తోంది. ఈ మేరకు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాల మేరకు ఒడిశాలో అమలవుతున్న ఇన్సెంటివ్ స్కీమ్పై తెలంగాణ వైద్యాధికారులు స్టడీ చేశారు. ఒడిశా రాష్ట్ర రాజధాని నుంచి ప్రతి యాభై కిలోమీటర్ల దూరానికి ఒక స్లాబ్ నిర్ణయించారు. బేసిక్ పేపై ఇరవై ఐదు శాతం నుంచి నూట యాభై శాతం వరకు ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. ఇటీవల ఒడిశా రంగంలో పర్యటించిన డిఎంఈ డాక్టర్ వాణి, తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ల నేతృత్వంలోని బృందం అక్కడ విధానాన్ని అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఓ నివేదిక సమర్పించింది. అధికారుల నివేదికను పరిశీలించిన మంత్రి రాజనరసింహ తెలంగాణలోని మారుమూల ప్రాంతాల్లో వైద్య సేవలు అందించేందుకు గాను ఇక్కడ కూడా ఇలాంటి విధానాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్లకు రెట్టింపు వేతనం, గిరిజన ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్లకు అయితే నూట ఇరవై ఐదు శాతం ఇచ్చేందుకు ఆరోగ్య శాఖ మంత్రి ఆమోదం తెలిపినట్లు తెలిసింది. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలు, జిల్లా, ఏరియా ఆసుపత్రులు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో పనిచేస్తూ స్పెషాలిటీ సేవలు అందించే వైద్యులందరికీ ఈ ఇన్సెంటివ్ స్కీమ్స్ను వర్తింపజేయనున్నట్లు సమాచారం. కాగా డాక్టర్లకు ఇన్సెంటివ్ ఇవ్వడానికి సుమారు రెండు వందల కోట్లకు పైగా అదనపు భారం ప్రభుత్వంపై పడనుంది. ఈ మేరకు ఇప్పటికే సిద్ధమైన ప్రతిపాదనలను ఆర్థిక శాఖ పరిశీలిస్తున్నట్లు తెలిసిందే. ఈ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కొత్త విధానం అమల్లోకి రానుంది. డాక్టర్ల జీతం పెంపు అంశంపై త్వరలోనే అధికారికంగా ఉత్తర్వులు వెలువడనున్నట్లు సచివాలయంలో పనిచేసే ఓ ఉన్నతాధికారి మీడియాకు వెల్లడించారు.